TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన చింతకాయల విజయ్ తన స్థాయికి మించిన ఆరోపణలు చేస్తున్నారని, ఇది పద్ధతి కాదని నర్సీపట్నం YSRCP పట్టణ అధ్యక్షులు కోనేటి రామకృష్ణ ఆరోపించారు. ఈ సందర్భంగా నర్సీపట్నం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పలు సంక్షేమ పథకాలను ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం గురించి తెలియజేస్తూ బీసీలకు పెద్దపీట వేసిందని, TDP ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ నిర్వీర్యమైందని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడిన వీడియోలను చూద్దాం.
మేము నిజంగా తప్పులు చేస్తే వేలెత్తి చూపించినా పర్లేదు, అంతేకాని లేని తప్పుల్ని బీసీ కార్పొరేషన్స్ లోన్స్ మీ ప్రభుత్వాలు 5 సంవత్సరాల్లో కూడా ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే మీ వాళ్ళకే ఇచ్చారు తప్పించి ఎవరి జన ప్రధానికాన్ని ఎవరికి ఇవ్వలేదు. ఒక్కసారే మద్య నిషేధం చేయకుండా దపదపాలుగా మద్య నిషేధం అమలు చేయడానికి ప్రిపరేషన్ చేస్తూ మీకు ఆ షాపులన్నీ కూడా మీకు ఆ బ్రాండ్స్ అన్ని కూడా తెలిసాయి. ఇంకోటి అది అందుకని చెప్పి మీరు చెప్పారా, లేకపోతే మీరు తాగుతున్న బ్రాండ్స్ నర్సీపట్నంలో కానీ లేకపోతే షాపుల్లో దొరకట్లేదని మీరు బాధపడుతూ చెప్పారన్నది మాకు అందుపడట్లేదు. మీరు మీ యొక్క భయంతో అలా చేశారని చెప్పి మా పార్టీ అంటే మేము ఎప్పుడైనా సరే ఎలక్షన్స్కి మేము సిద్ధం. కూడా మీరు చేసింది ఏంటి, విశాఖపట్నాన్ని క్యాపిటల్గా వద్దని చెప్పి స్వయంగా మీ నాన్నగారే చెప్తున్నారు. అంటే ఈ మాట్లాడారు గ్రూప్ హౌసుల్లోని స్థలాలు ఇవ్వటానికి కానీ దానికి కానీ ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్ అసైన్డ్ భూములు అన్నీ కూడా వాళ్ళ పేరు మీద ఉంటాయి. వాళ్ళ దగ్గర నుంచి 5 రెట్లు ఎక్స్ట్రా చేసుకొని ప్రజెంట్ మార్కెట్ రేటుకి కొనుగోలు చేయడం జరిగింది. ఇంటి పన్ను ఉంది, మళ్ళీ G+3లో మళ్ళీ ₹1,00,000 తక్కువ ఒకే సింగిల్ పేపర్ ₹1,00,000 కట్టి ఇల్లు ఉంది. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, చూపించమంటే అన్ని దేనికైనా సిద్ధమే. నర్సీపట్నంలో జరిగిన అవినీతికే అన్నట్టే అల్లిపూడి అయ్యన్న పాత్రుడు, అల్లిపూడి విజయబాబు అని అంటే అది భావ్యంగా ఉంటుందా? మా పార్టీని కానీ ఏమంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్తున్నాము. అంటే ఆయన మంచి ఉదాహరణ చెప్తూ నేను అన్నాడు, ఆంధ్ర ట్రంప్ కిందేమో జగన్మోహన్ రెడ్డి కింద. నిజమే, ఆంధ్ర ట్రంప్ జగన్మోహన్ రెడ్డి అయితే నువ్వేమో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిబువా, సేమ్ ఇద్దరు కూడా ఒకలాగా ఉంటారు. నమస్కారం.
మాలో ఉన్నట్టుగా ఉంది. మీలా ఖాళీగా ఉన్న వాళ్ళందరినీ ఎవరు పదవులు తీసుకోవట్లేదు కాబట్టి మీలాంటి వాళ్ళకి ఇచ్చుంటారు. జాగ్రత్తగా పనిచేసి ఆ పార్టీని బతికించగలిగితే బతికించండి, చూద్దాం.
ఇచ్చారని మీరు కాదు, నేను చెప్తున్నాను. ఈరోజు నాకు ఈరోజు సంచార జాతర డైరెక్టర్ ఇచ్చారని గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల TDP కాలంలో ఎప్పుడైనా ఈ నర్సీపట్నంలో ఒక స్టేట్ బోర్డు పదవిని తీసుకొచ్చారా మీరు?